నమస్తే, welcome to praja chaithanyam. నేను మీ వారు. బాబులో అసహనం. కొద్ది రోజుల నుంచి చంద్రబాబు సీఎం అయిన తర్వాత కూడా చాలా రోజులుగా జర్నలిస్టులు అదేవిధంగా విలేకరులు అడుగుతున్న ప్రశ్నలకు, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు కూడా చంద్రబాబు నాయుడు అసహనం వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. దాదాపు నెల రోజులు కూడా పూర్తి కాకముందే పూర్తిగా అన్నింటి మీద కూడా అవగాహన ఉన్న చంద్రబాబు నాయుడు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక దాదాపు మీడియా అభ్యర్థులు అడిగిన ప్రశ్నలు కూడా ప్రత్యర్థులపై కూడా విరుచుకుపడుతున్నట్లు తెలుస్తోంది. ఇక మీడియా సమావేశంలోనూ ప్రజెంట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూడా సందర్భంలో మీడియా ప్రతినిధులపై ప్రశ్నలకు ఆయన చిరెక్కిస్తుందని కూడా చెప్పవచ్చు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద దాదాపు ఏ విధంగా విరుచుకుపడుతున్నారో అందరికీ విదితమే. సో అంటే ఒక మాజీ అయిన తర్వాత ఆ తర్వాత సీఎంలో ఉన్న అభ్యర్థి ఎవరైనా కానీ దాదాపు కూడా మాజీ వాళ్ళ మీద అలా విరుచుకుపడటం అనేది కామనే. అది ప్రస్ మన పూర్వతం నుంచి కూడా వస్తూనే ఉంది. సో ఏదన్నా కానీ చెల్లుబాటు అవుతుంది, ఏదన్నా కానీ వాళ్ళకి సరిపోతుంది అన్నట్లుగా అదంతా కూడా తెలిసిన మ్యాటరే, ఎప్పుడు కూడా జరిగేది. సో అయినా ఏం తిట్టినా కానీ సరిపోతుంది అన్నట్లు కూడా తిడుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయినా కానీ ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారంటూ కూడా వైసీపీ నేతలు అంటున్నారు. సో ఇదే నేపథ్యంలోనే రాజకీయ ప్రత్యర్థులపై ఎన్నైనా తిట్టొచ్చు అనేది కూడా ఎప్పటి నుంచో మనకున్న ఆనవాయితీగానే వస్తుంది. అది పక్కన పెడితే ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంలో సాంకేతిక లోపాలు వచ్చినా కానీ, అదేవిధంగా ఏ విధమైన చిన్న చిన్న లోపాలు వచ్చినా కానీ, ఆ పవర్ ఆఫ్ కానీ ఇలాంటి సందర్భాలు ఏమైనా వచ్చినా సరిగ్గా పవర్ పాయింట్ ప్రజెంట్ ప్రజెంటేషన్ లేకపోయినా కానీ, పీపీటీ లేకపోయినా కానీ మిగిలిన వాళ్ళ మీద కూడా ఎక్కువగా అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎవరైతే అక్కడ దానికి సంబంధించిన వారు ఉంటారో వాళ్ళందరి మీద కూడా అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు కూడా ఏ విధంగా సమాధానం చెబుతున్నారో నిన్న మొన్నటి ప్రశ్నలోనే మనం చూసుకున్నట్లయితే రెండు మూడింటిని చూద్దాం మనం. ఏం సార్ అమరావతిని ఎలా నిర్మిస్తారని ప్రశ్నించగా దిక్కు తెలియడం లేదని, ఏం చేయాలో మీరే చెప్పండి అని ఎదురు ప్రశ్నించడాన్ని మనం ఏ విధంగా చూడాలంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. సో ఇదే విధంగా ఇప్పటి ఇంతకు ముందులాగా ప్రతి సోమవారం సోమవారం పోలవరంకి వెళ్తారని అడిగితే ఇంకేం పోలవరం ఏముందని వెళ్ళాలంటూ కూడా చంద్రబాబు నాయుడు అక్కడ వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఉచిత ఇసుక అంటున్నారే తప్ప గతంలో మాదిరిగానే విక్రయిస్తున్నారనే ఆరోపణలపై ఏమంటారని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, ఇక నేనే మీ ఇసుక తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో వేస్తానని, నేనే ఇల్లు కట్టిస్తానని విమర్శిస్తున్నారేమో అని ఆయన అసహనం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అంతటితో ఆగిపోలేదు, అక్కడ నుంచి కూడా ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు లేదా నెత్తిన పెట్టుకుని పొమ్మంటూ కూడా ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అంటే ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది ఏ విధంగా ఉందో అంటూ కూడా ప్రజలు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎక్కువ కూడా ప్రజలు దీని గురించే చర్చించుకుంటున్నారు. దాదాపు నెల రోజులు కూడా పూర్తి కాకముందే ఎందుకు ఇంత అసహనం అంటూ కూడా ప్రజలు మాట్లాడుతున్న కనిపిస్తుంది. అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, అంటే పద్నాలుగు ఇది ఒక ఐదు, అంటే పంతొమ్మిది సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, నాలుగోసారి సీఎం పీఠాన్ని అధిరోహించిన వ్యక్తి అన్నీ తెలిసిన వ్యక్తి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చూస్తే ఇంతకుముందు రాష్ట్రంలో జరిగిన పరిణామాలు కానీ, ఆ రాష్ట్రం అప్పుల్లో ఉన్న పరిస్థితులు కానీ, అదేవిధంగా ఇచ్చిన హామీల విషయంలో కానీ ఈ విధంగా మాట్లాడుతున్నారనేది కూడా పూర్తిగా మనందరికీ కూడా తెలుస్తూ ఉంది. సో అసహనానికి ఆ కారణం ఏంటి అంటూ కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Stay with us.